మరి మన అభ్యర్థి, మన ఎంపీ అభ్యర్థి బడుగు బలహీన వర్గాల బిడ్డ, నిత్యం కూడా ప్రజలల్లో ఉండి కష్టపడే వ్యక్తి, మనందరి కష్ట సుఖాలు కూడా తెలిసిన వ్యక్తి. కాబట్టి చెయ్యి గుర్తుకు ఓటేసి మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని మరి గెలిపియాలని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి మనవి చేసుకుంటూ విజ్ఞప్తి చేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పెడదామంటే ఇక తట్టుకోలేము. వార్త చెప్తుండు మా నీలం మదన్న, ఇప్పుడే మరి రైతు బంధు కూడా మరి అకౌంట్లలో పడడం జరిగింది అని చెప్పి మరి తెలియజేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి సవినయంగా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక మాట్లాడుతూనే ఉంటాం, ఇక కొత్తగా ఏం మీకు ముచ్చట చెప్పే అవసరం లేదు, మనకు సమయం కూడా తక్కువ ఉన్నది కాబట్టి మన ఎంపీ అభ్యర్థి గారు మాట్లాడతారు. దానికన్నా ముందు ఒకటే విషయం చెప్పి ముగిస్తా, మనకి మనమే పోటీ, ఏ పార్టీ కూడా మనకు పోటీలో లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇక మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ అనేది ఖతం అయిపోయింది, ఖాళీ అయిపోయింది, అలా ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అయిపోయింది. ఆ రోజు మైనంపల్లి హనుమంతరావు గారు చెప్పడం జరిగింది, ఈ బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతాం, వాళ్ళకి రాజకీయ భవిష్యత్ లేకుండా చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఇవాళ సిద్దిపేటలో ఓట్లు వస్తలేవు, సిరిసిల్లలో ఓట్లు వస్తలేవు, గజ్వేల్లో ఓట్లు వస్తలేవు. కాబట్టి అలా దుకాణాలన్నీ బంద్ అయిపోయినాయి. ఏడికి పోయినా చెయ్యి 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 అని ప్రజలు అంటా ఉన్నారు. ఏడికి పోయినా ఇందిరమ్మ రాజ్యం మాకు కావాలని చెప్పి ప్రజలు అంటా ఉన్నారు. కాబట్టి ఏ గుర్తు కోటేస్తారు? అందరు చేతులు లేపాలా? చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, జై కాంగ్రెస్. ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి గారు 2 నిమిషాలు. మరి మన అభ్యర్థి, మన ఎంపీ అభ్యర్థి బడుగు బలహీన వర్గాల బిడ్డ, నిత్యం కూడా ప్రజలల్లో ఉండి కష్టపడే వ్యక్తి, మనందరి కష్ట సుఖాలు కూడా తెలిసిన వ్యక్తి. కాబట్టి చెయ్యి గుర్తుకు ఓటేసి మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని మరి గెలిపియాలని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి మనవి చేసుకుంటూ విజ్ఞప్తి చేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పెడదామంటే ఇక తట్టుకోలేము. వార్త చెప్తుండు మా నీలం మదన్న, ఇప్పుడే మరి రైతు బంధు కూడా.